వాడివేడిగా సాగుతున్న అసెంబ్లీ సమావేశాలు, మాజీ సీఎంపై హోంమంత్రి ఫైర్, జగన్ సమక్షంలో వైసీపీలోకి చేరికలు. ఇలాంటి టాప్ టెన్ ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. అసెంబ్లీ సాక్షిగా వైసీపీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు సీఎం చంద్రబాబు. వైసీపీ ప్రభుత్వంలో తనపై పదిహేడు కేసులు పెట్టారన్నారు. టీడీపీ నేతల్ని, మహిళల్ని కేసులతో వేధించారన్నారు. తాను కక్ష రాజకీయాలు చేస్తే అధికారంలోకి వచ్చిన మొదటి రోజే జగన్ ను అరెస్ట్ చేసి జైల్లో వేసేవాళ్లమన్నారు. తప్పు చేసిన వారిని చట్ట ప్రకారం శిక్షిస్తామన్నారు సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యేలపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. అసెంబ్లీకి ఆలస్యంగా రావడం, కీలక చర్చలప్పుడు గైర్హాజరు కావడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అసెంబ్లీ ప్రారంభమైన సమయానికి కేవలం ముప్పై మంది సభ్యులు మాత్రమే సభలో ఉండటంపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే విప్లను అప్రమత్తం చేసి అప్పటికప్పుడు పదిహేడు మంది ఎమ్మెల్యేలు సభకు హాజరయ్యేలా చేశారు. అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. జగన్ హయాంలో సినీ ప్రముఖులకు అవమానం జరిగితే గట్టిగా ఎవరూ అడగలేదని బాలకృష్ణ అన్నారు. జగన్ హయాంలో సినీ ప్రముఖులకు అవమానం జరిగిందని ఎమ్మెల్యే కామినేని సభ దృష్టికి తెచ్చారు. అయితే కామినేని మాటలకు బాలకృష్ణ అభ్యంతరం వ్యక్తం చేశారు. మాజీ సీఎం జగన్ పై హోంమంత్రి అనిత ఫైర్ అయ్యారు. వైసీపీ పాలనలో అక్రమ కేసులు పెట్టి వేధించారని మండిపడ్డారు. నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే జగన్ ఏం చేశారని ప్రశ్నించారు. జగన్ ఓ క్రిమినల్ అని విమర్శించారు. మతం, కులం పేరుతో జగన్ అరాచకం సృష్టించారని ఆరోపించారు. వ్యవస్థల్ని జగన్ దిగజార్చారని మండిపడ్డారు. ఉద్యోగుల బకాయిలపై శాసనమండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాడివేడి చర్చ జరిగింది. వైసీపీ ఎమ్మెల్సీలు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పరస్పర ఆరోపణలు చేసుకున్నారు. ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న ముప్పై వేల కోట్ల రూపాయలను ఎప్పుడు చెల్లిస్తారని వైసీపీ ఎమ్మెల్సీలు ప్రశ్నించారు. దీనిపై మండలిలో చర్చకు సిద్ధమని మాజీ మంత్రి బొత్స అనగా మంత్రి పయ్యావుల కౌంటర్ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పర్యటించారు. జీఎస్టీ స్లాబ్స్ తగ్గిన నేపథ్యంలో రిలయన్స్ స్మార్ట్ బజార్ను సందర్శించి రేట్ల వివరాలు పరిశీలించారు. తగ్గిన జీఎస్టీపై వినియోగదారుల నుంచి ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకున్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న డయేరియా బాధితుల్ని మాజీ మంత్రి విడదల రజని పరామర్శించారు. పది రోజులైనా డయేరియా తగ్గుముఖం పట్టడం లేదని, నగరంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇంత పెద్ద సమస్య ఉంటే సీఎం నిద్రపోతున్నారా అని విడదల రజని ఫైర్ అయ్యారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖాతులో కలిశారు మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కురసాల కన్నబాబు, మేరుగు నాగార్జున. చంద్రబాబు అధికారంలోకి వస్తే కక్ష సాధించాలనుకునే కుటుంబాల్లో మేమున్నామని గతంలోనే మిథున్ రెడ్డి చెప్పారని కన్నబాబు ఆరోపించారు. దానికి అనుగుణంగానే అరెస్టులు జరుగుతున్నాయన్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ సమక్షంలో ఆ పార్టీలోకి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బీజేపీ, టీడీపీ లీడర్లు చేరారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆధ్వర్యంలో నాయకులు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. తాడేపల్లిలోని కేంద్ర పార్టీ కార్యాలయంలో బీజేపీ, టీడీపీ నాయకులకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వైఎస్ జగన్. తిరుమలలో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం నూట రెండు కోట్లతో నిర్మించిన మరో అత్యాధునిక వసతి సముదాయం అందుబాటులోకి వచ్చింది. వెంకటాద్రి నిలయం యాత్రికుల వసతి సముదాయాన్ని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, సీఎం చంద్రబాబు కలిసి ప్రారంభించారు. ఇందులో ఒకేసారి నాలుగు వేల మందికి ఉచిత వసతి సౌకర్యం కల్పించనున్నారు. పదహారు డార్మిటరీలు, రెండు వేల నాలుగు వందల లాకర్లు ఉన్నాయి.